స్టార్టింగ్ సార్, అది చాలా ఇబ్బందిగా ఉంది. లంపడైపోయి జారిపోయి జిగురు వచ్చి జారిపోతుంది సార్.
దాని గురించి అడగరు.
పట్టుకోమన్నా చెక్క పట్టుకో. ఇంకో చెక్క ఏది?
దగ్గర పని.
ఆ చెక్క పట్టుకోమన్నా.
మధ్యాహ్నం రండి రండి. నేను చెప్తానులేండి, మీరు ఆఫీస్కి.
అమ్మా ఇలా చూడు, ఇగో ఇలా ఎమ్మెల్యే గారు. ఇదమ్మా, ఇలా ఎదురా నెంబర్ గారు అండి, ఒకటో వాటి నెంబర్ గారు సార్.
చిన్నరా.
మన బుద్ధి గారు
దండం ఫోటో వచ్చిందంట.
ఇలా ఈ ఈ పక్కన ఈ పక్కన ఈ పక్కన బాగా పట్టుకుంది.
ఉమ్. కల్లా చేసే మొత్తం
రండి సత్యనారాయణ గారు, నెంబర్ గారు ఇలా రండి. చేతులు కట్టుకుంటాం కాదు, నెంబర్ గారు అంతా రండి. రండి నారాయణ గారు, ఇలా రండి. అదే నెంబర్లండి వాటి రండి. ఎంపీటీసీ గారు రండి రండి. జోగేశ్వర గారు
అని ఇలా పట్టుకు కడిగేసుకుంటాను. ఇలా పట్టుకో అంత.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాగోగులు చూసే విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పించాలి, వారి యొక్క బాగోగుల్ని చూడాలనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని జస్ట్ పేరు మార్చి అది వికసిత్ భారత్ జీ రామ్జీ అని కొత్త జీవో తీసుకోవడం జరిగింది. ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలో వంద రోజులు ఉపాధి హామీ పథకం కింద పనులు కల్పించేవారు. అప్పుడులో ఉన్నటువంటి ఆ చట్టంలో ఉన్నటువంటి కొన్ని లోపాల వల్ల ప్రజలందరూ కూడా దాని మీద ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులను పురస్కరించుకొని వాటిని మాడిఫై చేసి వంద రోజుల పని దినాలని నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు రోజుల పని దినంగా మార్చడం జరిగింది. అంతేకాకుండా మీరు చేసినటువంటి పనికి వెంటనే వేతనం చెల్లించేటట్లు, ఒకవేళ వేతనం చెల్లింపులో ఏమన్నా జాప్యం జరిగితే దానికి పరిహారం కూడా ఆ వేతనంతో పాటు ఇచ్చేటట్లు ఈ ఉపాధి హామీ కొత్తగా పెట్టినటువంటి దాంట్లో పొందుపరచడం జరిగింది. Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission అనే పేరులోనే దీని పదాల యొక్క అర్థం చెప్తాను. వికసిత్ భారత్ అభివృద్ధి చెందిన భారతదేశం, గ్యారంటీ ఫర్ రోజ్గార్ ఉపాధికి హామీ, అజీవికా మిషన్ జీవనోపాధి మిషన్ గ్రామీణ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినది ఇది. కాబట్టి మొత్తంగా ఈ పేరు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి మరియు జీవనోపాధికి హామీ ఇస్తూ అభివృద్ధి చెందిన భారతదేశంగా ఈ దీన్ని మార్చడం జరిగింది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి నీటి భద్రత, ఉపాధి హామీ, అదేవిధంగా ఈ పారిశుద్ధ్యం గురించి మీ యొక్క శ్రమని గుర్తించి తగినటువంటి పారితోషికం ఇచ్చే విధంగా దీన్ని మార్చడం జరిగింది. ఇది పంచాయతీరాజ్ మినిస్టర్ గారు అయినటువంటి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఏది చేపట్టినా కూడా ఒక సంచలనాత్మకం. దీనికి చిన్న ఉదాహరణ ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామీణ సభలో జరిగినాయి పంచాయతీలు, అది గిన్నీస్ రికార్డు పొందింది. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఈ జనవరి ఐదు నాడు రాష్ట్రమంతటా కూడా ఈ గ్రామీణ సభలు జరుగుతున్నాయి. అందులో ప్రజలకి ఏవైతే గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పొందుపరిచి ప్రభుత్వం తప్పనిసరిగా వాటిని పాటించేటట్లు చేస్తున్నారు. అది మెరుగైన హామీ, దృఢమైన నిబద్ధత, సమర్థ పాలన, అదే వికసిత్ భారత్. సమర్థ పాలన అంటే సరైనటువంటి నాయకులు ఉంటేనే ఆ పాలన సమర్థంగా జరుగుతుంది. కాబట్టి అటువంటి సమర్థమైనటువంటి నాయకులు మనకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు మన మోడీ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ సమర్థమైనటువంటి పాలనే మీకు అందిస్తారు. అందువల్ల అందరికీ న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ లంకల గన్నవరం గ్రామీణ ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much.
Anaparthi గ్రామంలో పేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది. శ్రీ లక్ష్మీ గణపతి Engine Oil and General Stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Vidal, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.